నెక్స్ట్ అండి, ఆంధ్ర మద్యం డబ్బులు, ఆఫ్రికాలో మైనింగ్లు, ఫ్యాక్టరీలు, ఈ డబ్బులన్నీ కూడా
అంటే ఏంటో అంటే ఇప్పుడు రాజకేశ్ రెడ్డి అట్లాగే చెవిరెడ్డి వీళ్ళందరూ కూడా వాళ్ళతో పాటు ఎవరో వెంకటేష్ అని వీళ్ళందరూ ఈ వచ్చినటువంటి ఇక్కడ లిక్కర్ స్కామ్లో వచ్చినటువంటి వేల కోట్ల రూపాయల డబ్బుల్ని టాంజానియాలో మైనింగ్ ఓర్కి అట్లాగే ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్స్కి అక్కడ పెట్టేదానికోసం ఈ డబ్బులంతా అక్కడ తరలించి అక్కడ ఒక పథకం చేసి ఒక ప్లాన్ చేశారని సమాచారం అంతా ఉంది.
చెవిరెడ్డి
దానిలో భాగంగానే ఆ టాంజానియా, జింబాబ్వే, జాంబియాల్లో
ఆఫ్రికన్ కంట్రీస్లో ఆఫ్రికన్ కంట్రీస్లో
ఆఫ్రికన్ కంట్రీస్లో ఇవన్నీ జరిగినాయి అని చెప్తూ ఉన్నారు. సరే, ఇది కొంచెము జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేస్తే అక్కడ ఎవరైతే ఇది మొత్తం హ్యాండిల్ చేశారో ఇన్వెస్ట్మెంట్ చెప్పడానికి ప్రణయ్ ప్రకాష్ అనేటువంటి వ్యక్తి అక్కడ ఇదంతా ఆపరేట్ చేశాడు వీళ్ళ తరపున.
ప్రకాష్
సిట్ వాళ్ళు అతని అకౌంట్స్కి ఏదో డబ్బులు వెళ్తుందో అతను పిలిపిస్తే అతను చెప్పాడంట మొత్తం టాంజానియా వచ్చారు వీళ్ళందరూ, చెవిరెడ్డి రాజకేష్ రెడ్డి వీళ్ళందరూ వచ్చారు, వచ్చాడంతా మేము మీటింగులు జరిగినాయి, మేము కొన్ని కొనుగోలు చేసాము, వీళ్ళకి డబ్బులు పే చేసాము, వీళ్ళకి సంబంధించిన ఇవి జరిగిందని చెప్పాను.
వీళ్ళందరూ వచ్చారు.
ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు అయ్యి?
లెక్క దాంట్లో ముడుపులు, ప్రజల సొమ్ము
ప్రజల సొమ్ము అక్రమంగా దోసుకొని ఇతర దేశాలకు పంపించి అక్కడ ఇన్వెస్ట్లు చేయడం చేయటం కోసం ప్రయత్నించారు.
చేశారు.
ఇక్కడ చేస్తే దొరికిపోతారు కదా, అందుకని అక్కడికి తీసుకుపోయి ప్రయత్నం చేశారనేది ఇప్పుడు కొత్తగా సిట్టు విచారణలో వెల్లడవుతున్న అంశాలు.
యా యా
సురేష్ గారు,
వంశీ గారు
ఏంటండి ఏంటి అసలు అంటే ఏదో జరుగుతుంది ఏంటి?
వంశీ గారు ఇందులో కీలకమైన విషయం ఏంటంటే తాడేపల్లిలో ల్యాండ్ మార్క్ అని చెప్పి ఒక అపార్ట్మెంట్ ఉంది. అందులో రూమ్ నెంబర్ మూడు వందల పన్నెండు. అంటే ఎవరైతే రాజ్ కసిరెడ్డి గారు ఉన్నారో ఆయన టీంలో కీలకంగా వ్యవహరించిన చాణక్య అనే అతను ఈ మనకి ఆ ప్రణయ్ ప్రకాష్కి పరిచయం, అంటే కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా పరిచయం అయింది. అప్పుడు ఇక్కడి నుంచి డబ్బు Hyderabad నుంచి మనకి విజయవాడకి తరలించాలి, లేదంటే ఎక్కడ పెట్టాలనే విషయం వచ్చినప్పుడు తాడేపల్లి దగ్గర ఈ అపార్ట్మెంట్స్లో ఆ రూమ్ తీసుకొని అక్కడ పెట్టడం కోసం ఈ ప్రణయ్ ప్రకాష్ పేరుతోటి ఒక అపార్ట్మెంట్ ఆ రూమ్ తీసు అద్దెకు తీసుకున్నారు. ఇక్కడ నుంచి డబ్బులు ఆ రూమ్కి చేర చేరవేశారు. ఇక్కడ నుంచి కార్డ్ బోర్డు బాక్సుల్లో అది తొడా అధికారిక వెహికల్తో పాటు లారీలో సీక్రెట్ తయారు చేసి వాటి ద్వారా అక్కడికి కొంత డబ్బుని అక్కడికి తరలించారు. అదే సమయంలో నేరుగా ఇప్పుడు చాణక్య డబ్బులు కలెక్ట్ చేసే టీం అంతా కూడా చాణక్య డబ్బులతో ఆయన టీమే కలెక్ట్ చేస్తుంది. వాళ్ళు ఏం చేశారంటే కొంతమంది డిస్టిలరీస్ విజయవాడ దగ్గర ఉన్న వాళ్ళ డిస్టిలరీస్ నేరుగా ఆ అపార్ట్మెంట్కి అక్కడికి వెళ్ళి ఈ ప్రణయ్ ప్రకాష్కి ఇవ్వమని చెప్పారు. అట్లా ఒక ఇరవై ఇరవై ఐదు సందర్భాల్లో ఒక్కొక్కసారి ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు అక్కడ అందించారు. ఆ తర్వాత ఎవరైతే ఇక్కడ మనకి వెంకటేష్ నాయుడు అని చెప్పి ఉన్నారు వంశీ గారు, ఈయన ఏ వన్ రాజ్ కసిరెడ్డికి అత్యంత సన్నిహితుడు, అదే సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సన్నిహితుడు. ఇప్పుడు టాంజానియా వెళ్ళిన వాళ్ళు ఈ వెంకటేష్ నాయుడు కూడా ఉన్నారు. ఈ చెరుకూరు వెంకటేష్ నాయుడే మాల్దీవులు పారిపోతుంటే మన మన బెంగళూరు ఎయిర్పోర్ట్లో పట్టుకొని అతన్ని కూడా అరెస్ట్ చేసి అరెస్ట్ చేశారు. ఈ వెంకటేష్ నాయుడు గారికి ఇక్కడ Hyderabad లో కృషి అపార్ట్మెంట్ వ్యాలీ అని చెప్పని బంజారా హిల్స్లో ఒక అపార్ట్మెంట్ ఉంది. ఆ అపార్ట్మెంట్ నుంచే ఈయన అపార్ట్మెంట్ నుంచి యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు కార్డ్బోర్డ్ బాక్సుల్లో తీసుకెళ్లి మళ్ళీ విజయవాడకి తరలించారు. సరే, విజయవాడ నుంచి అక్కడ నుంచి ప్రకాశ ఒంగోలు అంటే ప్రకాశం జిల్లా, తర్వాత చిత్తూరు జిల్లాలకి ఆ డబ్బులు తరలించారు. ఇక్కడ నుంచి విజయవాడకు తరలించడంలో ఈ డబ్బులు కూడా ఈయన ద్వారా ఇట్లా ఇది వెళ్ళి తర్వాత ఈ గిరి అన్న ఇది అంతా కూడా ఎలా తెలిసింది? ఫస్ట్ ఆ గిరి అన్న అతను గన్మెన్ మొత్తం స్టేట్మెంట్ ఇస్తే, అయితే దాని మీద మనకి మన జగన్ గారు కూడా చిన్నవాళ్ళని బెదిరించి స్టేట్మెంట్ ఇప్పించారన్నారు. కానీ ఆ గిరి స్టేట్మెంట్తో కాకుండా మనకి వాళ్ళ మొబైల్ ఫోన్లన్నీ కూడా అన్ని టాలీ చేసి ఎక్కడెక్కడ ఆయన చెప్పిన దానికి కోయిన్సైడ్ అయ్యారు. అదే సమయంలో మీరు చెప్పిన ఇప్పుడు ఈ ప్రణయ్ ప్రకాష్ ఎన్నికల్లో ఓడిపోగానే ఇతన్ని దుబాయ్ వెళ్ళిపోమన్నారు. జూన్లోనే, గత ఏడాది జూన్లోనే దుబాయ్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అతను మరి ఆరు నెలలు ఉన్నాడు. తర్వాత డిసెంబర్లో వచ్చా మనకి హైదరా Hyderabad అంటే విజయవాడ వచ్చాడు. అతను west Godavari, east Godavari Ramachandrapuram area అని చెప్తున్నారు, వచ్చారు.
ఓకే,
మళ్ళీ మనకి ఆ సంక్రాంతి సమయంలో వెళ్ళాలనుకున్నాడు. ఆ సమయంలో సిటీ ఈయనకి ట్రే చేసి కాల్ చేసింది వంశీ గారు.
right
ఇప్పుడు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి ఇప్పుడు టాంజానియా మీటింగ్ వెళ్ళినట్టు కూడా అతను స్టేట్మెంట్ రికార్డ్ చేసి మేజిస్ట్రేట్ ముందు ఇప్పించారు వంశీ గారు.
right.
అతను మిగతా విషయాలు తెలిసే అవకాశం ఉంది.
అంటే ఆల్మోస్ట్ కేసు తాడేపల్లి వరకు వెళ్ళింది. తాడేపల్లి ఇంట్లోకి వెళ్ళలేదు కానీ తాడేపల్లి పక్కన ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్ వరకు వెళ్ళింది. అక్కడ ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా నిర్ధారణకు వస్తూ ఉన్నాయి. మరి వీటికి సంబంధించి దాదాపు అంటే ఇన్వెస్టిగేషన్లో ఆధారాలు ఏమున్నాయా అనుకున్నాం, ఆధారాలు ఒక్కొక్కటిగా వస్తుంది, అప్రూవర్గా ఒక్కొక్కరు మారుతూ ఉన్నారు.
యా
అంటే కేసు దాదాపు కొంత ఒక కంక్లూజన్కి వచ్చేటువంటి పరిస్థితి అయితే
యా.
ఏర్పడుతుంది. రైట్ సురేష్ గారు, రైట్ అండి, thank you.